నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 75. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట అనంతమైన దుఃఖాన్ని చిన్న నవ్వు చెరిపివేస్తుంది. భయంకరమైన మౌనాన్ని ఒక్క మాట తుడిచివేస్తుంది. చిన్న నవ్వు దుఃఖంబును చెరిపివేయు, హడలు మౌనమ్మునొక మాట తుడిచివేయు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.